హాయ్ అండి అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో చూసావా కదా, క్లీనింగ్ వీడియో. సంబరాలు అయితే దగ్గరకు వచ్చేసేస్తున్నాయి కాబట్టి మొత్తం శుభ్రం చేసుకోవాలి. అందుకని అంతా శుభ్రం చేద్దాం అనుకుని మొత్తం బయటికి తీసుకొచ్చేసాను. అంతలోకి మా అన్న అయితే నాటుకోడి కూర వండమని చికెన్ అయితే తీసుకొచ్చాడు. ఆ చికెన్ అయితే ఈ వీడియోలో చేస్తాను. అంత వంటలు బాగా రావు కానీ ఏదో నాకు వచ్చినంత మట్టికి చేస్తాను, చూస్తూ ఉండండి. అయితే వంటకు కావాల్సినవి అయితే చిన్నుల్లిపాయలు, అల్లం అవి కూడా తీసుకొచ్చేసాడు. కొత్తిమీర, చిన్నుల్లిపాయలు, అల్లం, ఉల్లిపాయలు అవన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నాను. ఖుషి నోరు మొత్తం నోరు ఏదైనా పని చేశానంటే నా వెనకమాలే పడిద్ది మా అమ్మాయి మాత్రం. ఆ పని చెయ్యొద్దు నువ్వు ఆపేసేయి అని. నేనేం చేసినా కానీ అన్నం తినేటప్పుడు కూడా అన్నం తినొద్దు నువ్వు ఆపేసేయి అని చెప్పిద్ది. అలాంటి పిల్ల ఆ పిల్ల, కంత్రి పిల్ల. బయట జనాలే ఒకలాగా ఉన్నారంటే పడింది పడింది. ఎప్పుడు పడతా లెగుతా, పడతా లెగుతా, కూతలు కూతానే ఉండిద్ది. ఏం పిల్లలో ఏమో, మనుషుల మాట ఎందో, జంతువుల మాట బాగా వినిద్ది మా అమ్మాయి. ఎందుకంటే మా అమ్మాయి జంతువు కాబట్టి. ఏమా జంతువేనా? మరి మనము ఏం కూర వండుతున్నాం ఈరోజు? చేప. చేప కాదు, మాంసం. మాంసం మాంసానికి మనకేమేం కావాలి? నోరు మూసేయక. ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, అల్లం, ఇంకా మాంసం అన్నీ దగ్గరకైతే తీసేసుకుని అవన్నీ శుభ్రం చేసేసుకుని ఆ వంటగది కూడా సరిగ్గా ఊడ్చేసుకున్నాను. ఆ తర్వాత అయితే మిక్సీకి అయితే పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయలు అన్నీ అయితే మిక్సీ పట్టేసేసుకున్నా. ఆ తర్వాత అవన్నీ తీసుకెళ్ళి వంటగదిలో పెట్టేసుకున్నా. వంటగది అయితే అంత శుభ్రంగా లేదు, ఎందుకంటే నూనె జిడ్డు మొత్తం ఆ గోడల మీద పడిపోయి చాలా గలీజ్గా ఉంది. మెల్లగా ఒక్కోటి ఒక్కోటి శుభ్రం చేసుకొచ్చుకోవాలి. పిల్లల మూలాన అస్సలు తీరతలేదు ఏ పని చేసుకోవడానికైనా. చిన్నపిల్లలు అయిపోయారు కదా ఇద్దరు. ఒకళ్ళు పట్టుకుంటే ఒకళ్ళు పరిగెత్తేస్తారు, ఒకళ్ళు పట్టుకుంటే ఒకళ్ళు పరిగెత్తారు. ఒకళ్ళని శుభ్రం చేసేపటికి ఇంకోళ్ళు రెడీగా ఉంటారు నన్ను కడుగమ్మా అని. అలా ఉంటారు మా పిల్లలు. చూశారు కదా, ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ అక్కడ మేడెక్కి పడింది. మళ్ళీ వెళ్ళి పిల్లోడిని కదుపుతుంది. పిల్లోడు చక్కగా నిద్రపోతుంటే. నువ్వు కూడా నిద్రపోతావా? నిద్రపో. హాయ్ అను, నమస్తే. అరవగాక అరవగాక అరవగాక. అమ్మో సైలెంట్గా ఉండండి అమ్మో, మావోడు కూడా నిద్రలేసేస్తాడు.
వంటకైతే ఒక బాండీ అయితే పెట్టేసుకున్నాను వంట చేయడానికైతే. నూనె చూస్తే నూనె లేదు, మళ్ళీ పంపించాను ఆయిల్ తీసుకురమ్మని. అంతలోకి బియ్యం చెరిగి బియ్యం నానబెట్టేసుకున్నాను. బియ్యం నానబెట్టేసేసుకుని బియ్యం కూడా పొయ్యి పెట్టుకుని అంతలాకి మా అన్న అయితే ఆయిల్ ప్యాకెట్ ఎత్తుకొచ్చేసాడు. ఇంకా ఫస్ట్ అయితే పామ్ ఆయిల్ పోసాను, తర్వాత దాంట్లో కొంచెం ఫ్రీడమ్ ఆయిల్ పోసి అల్లం చిన్నులపాయలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకున్నా కదా, ఆ మిక్సీ పట్టుకున్నదైతే దాంట్లో వేసి వేపేసుకున్నాను. అది చిన్న పెట్ట, అది మన షార్ట్ వీడియోలో వచ్చింది. ఆ పెట్టనైతే కోపించుకొచ్చేసాడు. ఎందుకంటే అది ఇల్లంతా ఖరాబ్ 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 చేసేస్తుంది, పైకి ఎక్కేస్తుంది, కింద బీరువాళ్ళు దూరేస్తుంది. అందుకే అది బాగా కోపించేసాడు. గుడ్డుకొచ్చినట్టుంది. ఇంకా అది గుడ్డు పెట్టట్లేదు, ఆగం ఆగం చేసేస్తుందంటే దాన్ని కోపిచ్చేసాడు. దాన్ని అయితే ఈరోజు అయితే గ్యాస్ మీదకైతే ఎక్కించేసి కూర వండేసేసేస్తున్నాను. ఇన్ని రోజులు గ్యాస్ ఎక్కమంటే ఎక్కలేదు, ఈ రోజు అయితే ఎక్కేసింది గ్యాస్. కూర అదైతే నేను అసలు సరిగ్గా కుదరనే కుదరలేదు కూర, ఎందుకంటే ఉడికేదాకా ఆగలేదు. అన్నీ వేసేసాను, పిల్లలు పక్క ఏడుతున్నారు అని. అన్నం అయితే ఉడికిపోయేకొచ్చింది, పొంగొచ్చింది, అందుకే అటు తీసుకుంటున్నాను. ఉప్పు, కారం, అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్ వేసిన తర్వాత అయితే మాంసం వేసాను. కాసేపు మగ్గిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసేసి ఇంకోసేపు ఉడకనిచ్చి తర్వాత కొత్తిమీర వేసాను. దింపే టైంలో గరం మసాలా వేసాను. అదిగోండి గుండెకాయ తీసుకు తింటున్నాను, భలే ఉండిద్ది గుండెకాయ తట్ట తీసుకు తింటుంటే ఉడికేది కాలిపోతుంది నోరు. నా అంతా నేనే వీడియో తీసుకుంటున్నాను కదా, నా ఫేస్ పడిందో లేదో అన్నది నేను అసలు చూసుకోలేదు. అమ్మో పిల్లోని లేపేసా కంత్రిది.